అందుకే అమ్మమ్మ వాళ్ళకు అంత స్తోమత లేదు, ఎవరికి లేదు. ఎట్లా చూస్తారు వాళ్ళు? ఇప్పుడు ఆమె పరిస్థితి ఏంది? ఆమె దగ్గర డబ్బు ఉందనేసి ప్రాణాలు తీసుకుంటే డబ్బులు వస్తుందా?
పిల్లగాడు అద్దాలు ఉన్నాడు.
అది కరెక్టా?
పిల్లలు వీళ్ళు ఇద్దరు, అది ఎట్లా పెరుగుతారు?
మీరే అది కాదు, మీరే న్యాయం చేయండి.
అలా పరిస్థితి ఏంటి?
ఆ పిల్లలు ఏందో అది న్యాయం చేసి చూపెట్టాలి.
ఇట్లా దాచుకుంటే ఏందన్నమాట?
డబ్బు ఉందనేసి నేను డబ్బులు వస్తా తీసుకపోరే అని అంటే కరెక్ట్ కాదు కదా.
పైసా దాచుకుంటే ఏందన్నమాట? రావాలా? వచ్చి మాట్లాడాలి.
పైసా
ఈడికి వచ్చి మాట్లాడి వాళ్ళ పరిస్థితి ఏంటో లేక మీ అందరూ
డాక్టర్ అంటే దేవుడితో సమానం అంటారు.
అన్ని
డాక్టర్ అంటే దేవుడితో సమానం అంటారు.
ముగ్గురు పిల్లలు
ప్రాణాలు పోస్తారు. ప్రాణాలు వాళ్ళే తీసినాక డాక్టర్ వాళ్ళు నమ్ముతారు.
ఎందుకు
ఇది కరెక్ట్ కాదు కదా.
మాకేమద్దు
సార్, మాకేమద్దు. ఆ పిల్లల్ని యాదాలా, పెళ్ళిళ్ళు చేయాలా, ఆమెనే చదివించాలా, ఆమెనే అన్నీ చేయాలా.
ఇప్పుడు పుట్టిన బాబు ఎట్లా పెరగాల?
మేము ఖాళీ చెకప్ చేసుకుంటూ వస్తాం. మా పిల్లలు మంచిగా లేదా మంచిగా లేదా మాకు అవసరం లేదు పైసలు, రూపాయి వద్దు మాకు.
ఆయన పాల డబ్బలేంది, ఆయన ఖర్చేంది, మంచిగా ఉంటాడు, చెడ్డగా ఉంటాడు.
మాకు చాలా నా పిల్లలు ఆమెనే యాదాలి.
పిల్లల పరిస్థితి ఏంది ఇప్పుడు పుట్టిన కొడుకు?
ఆ పిల్లల్ని ఎట్లా అవుతుందో యాదాలి. లేకుంటే 1,00,000 రూపాయలు ఇస్తాను కదా, మేము 2 లక్షలు ఇస్తాం.
ఇద్దరు పిల్లలు, ఇద్దరు పుట్టిన బాబు ఎట్లా పెరగాలి?
ఆమె తెచ్చి మా మరదల్ని తీసుకొచ్చి మన అంతే, మాకు అవసరం లేదు.
అలా పరిస్థితి ఏంది?
మేము వెనక్కి
రావాలి కదా, ఎదురుగా వచ్చి మాట్లాడాలి కదా మరి. ఆమె ఎందుకు రాదు?
ముగ్గురు పిల్లలు ఆమె వెంటనే తోలేస్తాం. మాకు సంబంధమే లేదు ఆ పిల్లల్ని. మాకు అయ్యో మాకు సంబంధం లేదు. ఆ పిల్లల్ని ఎట్లా చదువుతుంది, ఏం చేస్తుంది, మేము చెకప్ చేసుకుంటూ వస్తాం. గవర్నమెంట్ నుంచే రూపాయి
ఉంటే ఎన్ని పాల డబ్బాలు అయితే మిగిలినాయి.
మేము మాకు కాదంటే మాకు శక్తి లేదు. తల్లి లేదు. తల్లి ఉండగానే గిన్ని బాధలు వస్తాయి. తల్లి లేకపోతే ఆ పిల్లల పరిస్థితి ఏం కావాలా?
మనకు ఉన్నారయ్యా పిల్లలు, మనకు ఉన్నారు.
తల్లిగా ఆమె యాదాలంతే. ఏ ఏ హాస్టల్ వేస్తావు, ఏం చేస్తావు, అది నీకు సంబంధం, నాకు సంబంధం లేదు.
ఒకరోజు వచ్చినాం, ఒకరోజు వచ్చి చూపించుకొని పోయినాం. చూపించుకొని అన్ని రక్తము ఒంటెలు పరీక్ష చేసుకున్నది. అమ్మ రేపురా ఆపరేషన్ చేస్తున్నది. సరే అని వాళ్ళ అత్తని వాళ్ళ అమ్మని వాళ్ళ అందరిని తోలుకొని వచ్చింది. నలుగురు వచ్చిండ్రు. నలుగురం వచ్చినాము. 2:30కు అయింది ఆపరేషన్. తీసుకొచ్చేసారు. అమ్మ ఏమైనా పిల్లగాని పిల్లల దాకా తీసుకుపోవాలా, దమ్ము పట్టిండు, అంతా ఇట్లా ఉమ్మ నీరు మింగిండు, వెళ్ళి అర్జెంట్ తీసుకుపోవాలంటే మేము తీసుకొని అందులోకి పోయినాం. పోయే వరకు అంటే ఆయన మా కొడుకుండి పైసలు బాగా అయితే చిన్నమ్మ ఎట్లా అన్నాడు. ఎన్నైనా కానరా బాబు, ఎన్ని పోతే పోయి పైసలు, నీ కొడుకు పుట్టింది కదా అంటే సరే చిన్నమ్మ ఏమంటే రోజుకు 6,000 అన్నాడు అలా. అయితే ఆయన అలా వేసి వచ్చినాం. వచ్చే వరకు అంటే అత్తమ్మ నా కొడుకు మంచిగా ఉన్నాడు అన్నది. ఆవమ్మ మంచిగా ఉన్నాడు, తీసుకొచ్చినావు నీ కొడుకుని ఆడేసి వచ్చినావు మంచిగా ఉన్నాడు అంటే సరే అత్తమ్మ మరి నాకు కడుపు నొప్పి పెడుతుంది, నాకు అంత ఎటు అవుతుంది అంటే అమ్మ నీకు ముందు నార్మల్ అయినావు కదా, ఇప్పుడు నీకు కొత్త కదా ఆపరేషన్ ఆవిడు గట్లనే వస్తుంది అనగానే సరే నేను పక్క మలుపమన్నది. మలిపినాం, కూర్చునబెట్టమన్నది. ఇప్పుడు కూర్చునబెట్టము, 8 గంటలకు 9 గంటలకు కూర్చునబెడతాను సరే అన్నది. అని మాతోటి అందరితోటి వాళ్ళ అత్తని పిలుచుకుంది, వాళ్ళ అమ్మని పిలుచుకుంది, అందరితోటి మాట్లాడింది. మాట్లాడి అత్తమ్మ నాకు కొంచెం కడుపు టైట్ అవుతుంది, ఎందుకు అవుతుంది అంటే మరి ఆపరేషన్ మందాక అవుతుంది అత్త అని అన్నాం. ఇక అని నేను 8:30 దాకా ఉన్నా. ఈడ 8:30కు అంకపురం పోయినా. పోగానే ఒకసారి ఉండి ఫోన్ చేసిండు, అమ్మ ఇట్లా ఒక నలుగురు మొగోళ్ళని తోలుకొని అర్జెంటు రా అంటే సార్ నేను ఇప్పుడే వచ్చిన, ఎందుకు రావాలా, నేను తెల్లారి వస్తాను. లేదమ్మా నాకు నోటి మాటలు బంద్ అంటే ఏం మాట్లాడుతున్నావు సార్, ఇప్పుడు నన్ను అత్తమ్మన్నది కూర్చోబెట్టమన్నది, నేను లేచి నడుస్తానని కూడా మాట్లాడింది, ఎందుకు ఆ మాట ఎందుకు మాట్లాడుతున్నావు అంటే లేదమ్మా నువ్వు తోలుకొని రానా కానీ సరే అని మేము నలుగురం వచ్చినాం. మా మరిది, మా ఆయన, మా ఇంకొక కొడుకు, ఐదుగురం వచ్చినాం.
వచ్చే వరకు అంటే ఏమి లేదు, చనిపోయింది. అమ్మ మేము పోయి నువ్వు ఈడ మేము కూర్చున్నాము, నువ్వు వచ్చినావు, ఆమె 7 గంటలకు చూసినావు, మంచిగానే మాట్లాడింది అంటే ఆవు మాట్లాడింది అన్నది. మరి ఏమైంది, గట్లెట్లా అయింది, సడన్ ఎట్లా పానం పోతుంది అన్న అంటే మేము మత్త సూది 2 ఇచ్చినాం అన్నది. కంపౌండరు మత్త సూది ఇచ్చినామంటే టేబుల్ మీద ఇట్లా గుద్దినా, చెప్పు ఇప్పుడు మంచిగా ఉండే ఏమైంది అని గట్టిగా వరినా. వర్రాగానే అమ్మ మత్త సూది ఇచ్చినాను. మత్త సూది ఎందుకు ఇస్తావు, ఆపరేషన్ అయితే ఇస్తాం కదా, మళ్ళీ ఎందుకు ఇస్తావు అంటే నేను ఇచ్చిన మత్త సూది ఇస్తే ఆమెకు గుండెకు తలిగి మా నోటి మాట బంద్ అయిపోయి ఆమె జీవి వెళ్ళిపోయింది అని చెప్పింది సార్. మేము ఆగం లాగము, మేము ఇంట్లో రికార్డు చేసుకోండి.
ఎవరన్నారు అట్లా?
ఆ మేడం అన్నది, పెద్ద మేడం అన్నది, ఆమె చూసింది, మేము ఈడ కూర్చున్నాము, మాట్లాడింది, మంచిగా ఉన్నావు అమ్మ అంటే మంచిగా ఉందని ఆమెతో కూడా మాట్లాడింది. మాట్లాడి సడన్గా చచ్చిపోయిందని ఏకంగా చెప్పింది. ఎట్లా చెప్తావా, మా పానం పానం తీస్తాము.
మా కళ్యాణం నుంచి వచ్చినాం సార్. పొద్దుగల్లా 11 గంటలకు వచ్చినాము. ఆపరేషన్ చేస్తున్నది, 2 గంటల దాకా ఆగినాం. ఆపరేషన్ చేసింది. పిల్లల హాస్పిటల్లో పిల్లలు పంపించింది. పంపించినాక ఆమె కేలికొచ్చి అందరితో మాట్లాడింది. మాట్లాడినాక భర్తతో మాట్లాడింది. నా కొడుకు మంచిగా ఉన్నాడు, 5 గంటల దాకా 6 గంటల దాకా మంచిగా ఉన్నా సార్. కడుపు నొస్తుంది, నా కడుపు టైట్ అవుతుంది అని అన్నది. నువ్వు మళ్ళీ మళ్ళీ మచ్చు ఎందుకు ఇచ్చినావు? నీకు అవసరం లేకుంటే బీమారుంటే నువ్వు పంపినట్టు మేము గాంధీ హాస్పిటల్ తీసుకుపోతుంటే మా పిల్లలు మేము బతికించుకుంటుంటే నువ్వు ఎందుకు ఇట్లా చేసినావు? ఏం కారణంగా చేసినావు? నీకు సాత కాకుంటే నేను చూడను, నాకు ఓపిక లేదు. పొద్దున్న నుంచి నేను
చెప్పాను చేతులు.
చెల్లెలే సొంత
సంతోష్.
సొంతం చెల్లెలే.
అయితే పొద్దున 11 గంటల వరకు ఇక్కడికి వచ్చినాం. వచ్చినాక టెస్టులు చేసింది, అన్ని కరెక్ట్ ఉన్నాయమ్మా అని చెప్పింది. అన్ని కరెక్ట్ ఉన్నాయని చెప్పిందా. తర్వాత ఇక ఏమన్నది, ఆపరేషన్ తీసుకోతామమ్మ 10,000 అడ్వాన్స్ పెట్టిన అంటే మా మరిది 10,000 పంపించిండు మా సారు.
పంపించినట్టు.
10,000 డిపాజిట్ పెట్టిన తర్వాత ఆపరేషన్ పంపించిండు. బాబు
బిగ్గరగా చెప్పు.
పుట్టిన తర్వాత అది బాబు అట్టేనమ్మా హాస్పిటల్ తీసుకోవాలంటే సబ్జెక్ట్ తెలియదు ఏది తెలియదు అంటే తీసుకెళ్ళింది. బాబుని తీసుకెళ్ళిన తర్వాత మా చెల్లెని అందులో ఏసీలో ఉంచలేరు. అయ్యా ఆమెను ఎప్పుడు తీసుకొచ్చిండ్రో మేము హాస్పిటల్కి వెళ్ళినాం. అడ్మిట్ చేసి ఇక్కడ వచ్చేసినాం. వచ్చిన తర్వాత గ్లూకోజ్లు పెట్టిండ్రు. అయ్యా వచ్చినాక ఏమవుతుందమ్మా ఏమవుతుందంటే, అక్క నాకు కడుపు మంటలేస్తుంది, కడుపు ఉబ్బుతున్నది, కడుపు ఉబ్బుతున్నది అంటే నేను సైడ్కి మారుతా, నాకు కడుపు మంటలేస్తుంది, కడుపు ఉబ్బుతున్నది అని అన్నది. అన్న తర్వాత ఇక మంచిగా మాట్లాడింది. సైడ్కి 7, 8కి మళ్ళా బాబుకు దగ్గరికి వెళ్ళిన 7:30 వెళ్ళిన తర్వాత పోయినాం. అమ్మాయి ఈమెకు ఫిట్స్ వచ్చింది, మీరు తొందరగా రావాలి అంటే వచ్చేసినాం. వచ్చిన తర్వాత ఏమన్నది, ఏమైంది మేడము, మా పిల్లకి ఏమైంది అంటే, ఆమెకు ఫిట్స్ లెక్క వచ్చింది, మేము మత్తు సూదులు ఇచ్చినాం అమ్మ రెండు, ఆమె చనిపోయింది, మేమేం చేయలేము, మత్తు సూదులు ఇచ్చింది, మత్తు సూదులు ఇచ్చినాం రెండు, మత్తు సూదులు ఇస్తే చనిపోయింది, ఏం చేయలేము మేము, అయ్యా గుండెకు తాగి చచ్చిపోయిందని గుండెకు తాకింది చనిపోయింది, గుండెకు తాకి చనిపోయింది అమ్మ, మేమేం చేయలేము.
లాగించి మాట్లాడు. గుండెకు తలిగి చచ్చిపోయిందని చంపేసింది. అది గుండెకు తలిగి చంపేసింది. ఆమెనే చెప్పింది,
ఆమెనే చెప్పింది, గుండె తాకి చచ్చిపోయింది, మేమేం చేయలేము, మేము నలుగురు వచ్చారు కదా, మేము నలుగురికి చెప్తున్నాం అని చెప్పింది. నైట్ 10, 11 గంటల దాకా ఎస్ఐ పోలీసు వాళ్ళు వచ్చిర్రు. పోలీసు వాళ్ళు వచ్చినారు, వాళ్ళు మాట్లాడినా అని ఏమంటున్నది, వాళ్ళకి ఆమెకు పిడుస్తుంది ఆట ఉందంటే, ఆట ఉంటే ఆపరేషన్ ఎట్లా చేస్తారు సారు? ఆట ఉంటే ఆపరేషన్ చేయరు కదా, ఆట ఉంటే చెప్పాలా, సీరియస్ ఉంటే వేరే హాస్పిటల్ పంపించాలి కదా.
గాంధీ హాస్పిటల్ దగ్గర
ఏది చెప్పలే, మంచిగా ఉందని చెప్పింది, అన్నీ చెప్పింది. ఇక మత్తు సూదులు ఇస్తేనే చనిపోయింది అని చెప్పింది.
చెప్పింది ఆమెనే.
ఆమెనే చెప్పింది. ఇంతే సార్.
గట్టిగా చెప్పమ్మా నువ్వు.
1,00,000 రూపాయలు ఇస్తున్నాయి సారు, తీసుకుపోమన్నది.
1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు ఇస్తా తీసుకోవారు, లేకుంటే ఏమన్నా చేసుకోరు అని అన్నది.
ఎట్లా తీసుకుపోతాము? ఇట్లా ఎన్ని బాణాలు తీస్తావు? లక్షలు లక్షలు పెట్టుకుంటా.
ఇంత అయ్యా మేడం, పెద్ద మేడం
మేడం డాక్టర్ రమ్మన్నది.
ఆపరేషన్ చేసిన ఆమె అన్నది 1,00,000 రూపాయలు ఇస్తాం,
శ్రీదేవి మేడం, శ్రీదేవి మేడం మంచి.
1,00,000 రూపాయలు.
పాప నార్మల్ డెలివరీ, ఇప్పుడు బాబు ఆపరేషన్ అందులోనే కాకుండా చేస్తుంది. ఆయనతో నిన్న 11 గంటలకు హాస్పిటల్కి వచ్చినాం సార్. హాస్పిటల్కి వచ్చిన తర్వాత మేడం ఏమని చెప్పింది, రక్తం పరీక్ష అన్ని పరీక్షలు చేసింది, అంత మంచిగా ఉన్నది క్లారిటీ. కానీ ఆపరేషన్ తీసుకుపోయింది. ఆపరేషన్ అన్ని మంచిగానే జరిగినాయి. కిందికి వచ్చిన తర్వాత ఏమైందంటే బాబుని తీసింది. మేము పిల్లల హాస్పిటల్కి తీసుకుపోయినాం. పిల్లల హాస్పిటల్కి తీసుకుపోయిన ఉమ్మనీరు మింగిండు. పిల్లల హాస్పిటల్కి తీసుకోమంటే పిల్లల హాస్పిటల్కి తీసుకెళ్ళింది. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగిందంటే పిల్లవాడు దమ్ము పట్టిండమ్మ, ఇక్కడ 4000 రూపాయలు కావాలా అని అన్నాడు. ఇక్కడ మేడం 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 మీ వాళ్ళని పెద్దలను పిలుచుకుంటానంటే ఇక మా చిన్నమ్మ వచ్చింది. దానికి ఇట్లా టేబుల్ మీద గుద్దుకుంటా చెప్పింది. ఏమడిగింది అంటే ఏమైంది ఆమెకి ఏమైంది అని అంటే ఇగో మత్తు
అది అది కాదమ్మా, ఆమె ఓకే. ఇప్పుడు మీకు ఏం అనుమానం?
మా పిల్లలకు న్యాయం జరగాల, మేము 50 లక్షలు కావాల, 50 లక్షలు అయితేనే ఒప్పుకుంటాం సార్. ఆ తర్వాత లేకుండా ఆమె కడి చేసింది.
కడి చేసింది కదా, వేవు కడి చేసింది, వేవు కడి చేసుకుంటాను పోయింది. ఓ లక్ష రూపాయలు.